వెనకాల వచ్చేయాలి. ఎవరు కానీ ముందు ఉండకూడదు. దయచేసి వెనకాల రావాలి అందరూ. స్టేజ్ పైన అందరూ క్రమశిక్షణగా నడుచుకోవాలి. ఎవరు కానీ దయచేసి స్టేజ్ పైన మనము పెద్దలకి గౌరవించాలి. ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి. కాబట్టి మీరు అందరూ స్టేజ్ పైన వెనకాలకి వెళ్ళాల్సిందిగా దయచేసి ఎవరు కానీ స్టేజ్ పైన గలాట చేయకూడదు, వెనకాలకి పోవాలి. సార్ దయచేసి రండి సార్, వెనకాల రండి, వెనకాల రండి సార్, తర్వాత చేస్తారు, తర్వాత చేస్తారు రండి సార్.
మన ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ గారిని స్టేజ్ అలంకరించాలని కోరుతున్నాము.
దయచేసి కంచర్ల శ్రీనాథ్ గారు, ఎమ్మెల్సీ గారు స్టేజ్ మీద వచ్చినారు, వారికి కూడా ఘన స్వాగతం పలుకుతున్నాము.
మన కుటుంబకుల బాంధవులు దయచేసి అందరూ తమ స్థానాలు చైర్లున్నాయి, తప్పకుండా వచ్చి కూర్చోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. మన కుటుంబ అన్నలు అక్క చెల్లెళ్ళు అందరూ దయచేసి తమ స్థానాల్లో ఇక్కడ చైర్లు ఉన్నాయండి, అక్కడ వచ్చి కూర్చోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. దయచేసి రోడ్డు మీద ఉన్న అక్క చెల్లెలు అన్నదమ్ములు అందరూ వచ్చి ఇక్కడ చైర్ల మీద కూర్చోవాల్సిందిగా సమనీయంగా కోరుకుంటున్నాము.
అందరికీ విజ్ఞప్తి, ఇక్కడ చాలా చైర్లు ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ వచ్చి చైర్ పైన కూర్చొని ఈ ಒಂದು కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము. మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆశాకిరణము, ఆయనకి మనం గౌరవించి ఈరోజు సన్మానం చేసినాము కాబట్టి ఆయనకి మన కృతజ్ఞతలు తెలియజేసిందిగా కోరుతున్నాము. దయచేసి ఎవరు గలాట్ చేసుకోకూడదు, స్టేజ్ పైన నూకురుకులు చేసుకోకూడదు. దయచేసి స్టేజ్ లో ఉన్నటువంటి మన పెద్దలందరూ క్రమశిక్షణతో నడుచుకోవాలని కోరుతున్నాము. మనము ఎన్నో రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఆశించాము. ఈ రోజు మనకి అది వరంగా దొరికినందుకు మనం గర్వపడాలి ఈ రోజు. ఎందుకంటే మన ఈ కుప్పంలో దాసశ్రేష్ఠ కనకదాసుని విగ్రహాన్ని ఆవిష్కరించడం అంత సులభమైన పద్ధతి కాదు. ఈ రోజు మనము ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశామంటే పెద్దల సహకారము, మన కుల బాంధవులు అందరి సహకారము నిండా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి అయింది.
అనా ఒకసారి మళ్ళీ
అందరికీ ప్రతి ఒక్కరికిను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్ ఇక్కడే ఉంటారు. మళ్ళీ ఒక 10 నిమిషాల సార్ ఇక్కడే ఉంటారు కాబట్టి మళ్ళీ అందరూ సార్ దగ్గర పోయి కలుస్తాం. దయచేసి ఒక 10 నిమిషాలు అందరూ సహకరించండి.
దయచేసి రోడ్డు మీద ఉన్నటువంటి
గౌరవనీయులు.
ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు మన దేవుడు నారా చంద్రబాబు నాయుడుకి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మన MLC dynamic leader Kachcha Srikanth sir గారికి స్వాగతం సుస్వాగతం. మన నియోజకవర్గ ఇన్ఛార్జి పిఎస్ మండలం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సురేష్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా మనం రాష్ట్ర కుటుంబ సంఘ గౌరవ అధ్యక్షులు నాగభూషణ సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెనుగొండ మాజీ ఎమ్మెల్యే పార్థసారథి సార్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెనుగొండ సవిత మేడం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా రాష్ట్ర కుటుంబ సాధికార సమితి రమణ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా నియోజకవర్గ కుటుంబ సంఘ అధ్యక్షులు నాగభూషణ్ గారికి స్వాగతం సుస్వాగతం. క్లస్టర్ ఇన్ఛార్జి ఎస్ రామచంద్ర గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం. కుప్పం కాన్స్టిట్యున్సీ సీనియర్ లీడర్ గట్లప్ప గౌడ్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా సీనియర్ లీడర్ శ్రీనివాస గారికి స్వాగతం సుస్వాగతం.
చంద్ర, ఈ ప్రోగ్రామ్ మనం ఆర్గనైజ్ చేయాలా సార్? ఇంకా సార్.
ప్రోగ్రామ్ ని కచ్చ శ్రీకాంత్ గారు కొనసాగించాలని కోరుకుంటున్నాము.